అందరికీ నమస్కారం. పత్రికా మిత్రులకు మరియు
సమయపాలన లేక ఒక 1 అవర్ లేట్ అయింది, దానికి క్షమించాలని కోరుకుంటూ, మిత్రులారా, ఈరోజు దేశాలకు కూడా భారతదేశం ఆదర్శంగా నిలుస్తుంది. భారతీయ జనతా పార్టీ ఒక మన్నిక కలిగిన మెనిక కలిగినటువంటి పార్టీగా, అందరు మెచ్చి అందరు నచ్చిన పార్టీగా, ప్రపంచంలోనే అత్యధిక సభ్యత కలిగిన పార్టీగా, భారతదేశాన్ని మూడొంతుల భారతదేశాన్ని పాలిస్తున్న పార్టీగా, గత 12 సంవత్సరాలుగా అవినీతి పాలనకు తావు లేకుండా, కుంభకోణాలకు తావు లేకుండా, కుటుంబ పాలనకు తావు లేకుండా, ఎక్కడ కూడా మచ్చ లేకుండా నిర్విరామంగా సంక్షేమము, అభివృద్ధి అన్నీ కూడా పాటిస్తూ అన్ని వర్గాలను పట్టించుకుంటూ చిట్ట చివరి ఉన్నటువంటి బీద పేద వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తూ చాలా నీతిగా నిజాయితీగా పాలిస్తున్న భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణలో కూడా అందరి చూపు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకునే భారతీయ జనతా పార్టీ ఈరోజు ఇప్పుడు దేశంలో జరుగుతున్నటువంటి సంస్థాగత ఎన్నికలు అన్ని రాజకీయ పార్టీలు కానీ భారతీయ జనతా పార్టీ ఒక విలక్షణమైన పార్టీ. దానికి ఒక స్పెషల్ ఉంటుంది, దానికి గుర్తింపు ఉంటుంది, దానికి పద్ధతి ఉంటుంది, దానికి సంస్కారం ఉంటుంది, దానికి చరిత్ర ఉంటుంది, దానికి విజన్ ఉంటుంది. అలాంటి భారతీయ జనతా పార్టీ గత 2 నెలలుగా సభ్యత మొదలుకొని ఒక సభ్యుడు సభ్యత్వం చేసిన కాడి మొదలుకొని దేశంలో దేశ అధ్యక్షుని ఎన్నుకునేంత వరకు కూడా ఒక సంస్థాగతగా ప్రక్రియ, ఆ ప్రక్రియ ఆల్మోస్ట్ చిట్ట చివరికి చేరుకున్నది. సభ్యత్వం పెద్ద ఎత్తున సభ్యత్వం జరిగింది. అదేవిధంగా ఆ సభ్యత్వం వచ్చే వరకు మన కొల్లాపూర్లో దాదాపు 50,000 మంది సభ్యులు భారతీయ జనతా పార్టీలో చేరారు. 50,000 మంది సభ్యతలు చేసి భారతీయ జనతా పార్టీ ఒక బూత్ ఎన్నిక జరగాలంటే, ఒక మండలం ఎన్నిక జరగాలంటే, ఒక జిల్లా ఎన్నిక జరగాలంటే కొన్ని అర్హత, కొన్ని నియమాలు పెట్టడం జరిగింది. ఒక ప్రజాస్వామ్య పద్ధతుల్లో సామరస్యంగా పార్టీ ఎన్నిక జరుగుతుంది. అట్లా అర్హత ఆలోచిస్తే కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి 8 మండలాలు కూడా బూతులలో అనుకున్న విధంగా చేసి సభ్యత్వం చేసి 8 మండలాలు అర్హత సంపాదించడం జరిగింది. చాలా కాన్స్టిట్యున్సీల్లో పూర్తి స్థాయి మండలాలు అర్హత రాలేదు. కొల్లాపూర్లో పూర్తిగా అర్హత వచ్చింది. అన్ని మండలాలకు కూడా అధ్యక్షులు నింపి అర్హత వచ్చింది. మరి మొన్ననే రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత సంపాదించిన అన్ని మండలాలకు అధ్యక్షుని రాష్ట్ర పార్టీ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షులను కేంద్ర పార్టీ నిర్ణయించడం జరుగుతుంది. త్వరలో జిల్లా అధ్యక్షులను ప్రకటిస్తారు. రాష్ట్ర పార్టీ ఈరోజు మండల అధ్యక్షులను ప్రకటించిన దాంట్లో మన కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి వచ్చే వరకు అందరినీ కూడా ప్రకటించారు. మండల అధ్యక్షులు, అదేవిధంగా మండల ప్రతినిధి, కౌన్సిల్ మెంబర్, సో మండలానికి ప్రతినిధిగా ఉంటూ మండల యొక్క యాక్టివిటీస్, పార్టీ యొక్క యాక్టివిటీస్ అనుసంధానం చేస్తూ ప్రజలకు చేరువ కావడానికి కోసము చేస్తున్న ప్రక్రియలో భాగంగా జరిగింది. దీంట్లో మన కాన్స్టిట్యున్సీకి వచ్చే వరకు పెద్దకొత్తపల్లి మండల అధ్యక్షుడిగా పరశురాం ముదిరాజు గారు, అదేవిధంగా మండల ప్రతినిధిగా మేకల శివ గారు, లేదా కోడేరుకు వచ్చే వరకు లింగం గౌడ్ గారు అధ్యక్షుడిగా, అదేవిధంగా బాలపీరు గారు మండల ప్రతినిధిగా, పాన్గల్ మండలం వచ్చే వరకు శివరాం అధ్యక్షునిగా, రామకృష్ణ మండల ప్రతినిధిగా, వీపనగండ్లకు వచ్చే వరకు ఆవుల నారాయణ అధ్యక్షునిగా, నరేష్ మండల ప్రతినిధిగా, లేదా పెంట్లవెల్లి మండలం శ్యామల రెడ్డి గారు అధ్యక్షురాలిగా, వెంకటేష్ మండల ప్రతినిధిగా, కొల్లాపూర్ టౌన్కి వచ్చే వరకు కాడం శ్రీనివాస్ అధ్యక్షుడిగా, కాశీపురం మహేష్ మండల ప్రతినిధిగా, కొల్లాపూర్ రూరల్కి వచ్చే వరకు కేతూరి నారాయణ అధ్యక్షుడిగా, అదేవిధంగా మండల ప్రతినిధిగా జగపతిరావు గారు. ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ప్రకటించడం జరిగింది. ఒకసారి మిత్రులారా, కొల్లాపూర్ ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచించి చూస్తే ఈ యొక్క ప్రకటన, ఈ యొక్క నియామకం చూస్తుంటే భారతీయ జనతా పార్టీ యొక్క నీతి నిజాయితీ మాటల్లో కనపడడం కాదు, చేతుల్లో కనపడుతుంది. అంటే సంస్థాగతంగా అధ్యక్షులు ప్రకటించిన భారతీయ జనతా పార్టీ ఈరోజు కొల్లాపూర్కి వచ్చే వరకు కొల్లాపూర్లో ఉన్నటువంటి మేజర్ కమ్యూనిటీలందరినీ కూడా అందరికీ న్యాయం చేయాలి, సమన్యాయం చేయాలని ఊగదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే పార్టీలాగా కాకుండా చేతులు చూపించింది. ఈరోజు మన కొల్లాపురంలో అన్నిటువంటి వర్గాలను, యాదవులు కానివ్వండి, ముదిరాజులు కానివ్వండి, వాల్మీకులు కానివ్వండి, మాదాసు కురువలు కానివ్వండి, గౌళ్ళు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, రెడ్డిలు కానివ్వండి, వెలమలు కానివ్వండి, ఏ విధంగా కూడా ఒక్కసారి ఆలోచిస్తే మొత్తము సామాజిక న్యాయము, సమన్యాయం పాటిస్తూ చేతల్లో చూపించింది. అంటే రేపొద్దున భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఈ విధంగానే ఉంటుందని తెలియజేసింది. మరి కాంగ్రెస్ పార్టీ చూసినా, టీఆర్ఎస్ పార్టీ చూసినా ఆ ఆలోచన చూస్తే ఎవరు కూడా అందకుండా, ఫలాలు అందకుండా, పదవులు అందకుండా ఇన్నేళ్ళు జరిపిన పార్టీ ఉంది. కానీ ఒక్కసారి భారతీయ జనతా పార్టీ చూస్తే నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ యొక్క రాష్ట్ర నాయకత్వానికి కొల్లాపూర్ ప్రజల తరఫున సమన్యాయం, సామాజిక న్యాయం పాటించి అందరినీ కూడా న్యాయం చేయడం కోసం ప్రయత్నించిన భారతీయ జనతా పార్టీకి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా.
మిత్రులారా, ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కటి కూడా ఈ కొల్లాపూర్ ప్రజలు, కొల్లాపూర్ యొక్క పరిస్థితులకు అనుగుణంగా, కొల్లాపూర్ ప్రజల వాంఛలకు అనుగుణంగా, వాళ్ళ కోరికలకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి కొల్లాపూర్ ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. మన కోసం కాంగ్రెస్ పార్టీ చేయని విధంగా, టీఆర్ఎస్ పార్టీ చేయని విధంగా మన కోసం భారతీయ జనతా పార్టీ కొల్లాపూర్ చేస్తుంది. ఇలా సంస్థాగతం చూస్తే సామాజిక న్యాయం పాటించింది, అభివృద్ధి పరంగా చూస్తే హైవే లైన్ ఇస్తుంది, టూరిజం కోసం సోమశిల టూరిజం ప్రకటించింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అతి త్వరలో వెల్టూరు గుందిమల్ల బ్రిడ్జ్ నిర్మాణంతో పాటు ఇంకో జాతీయ రహదారి రాబోతుంది. మిత్రులారా, ఈరోజు జాతీయ రహదారి 167K వచ్చిందంటే అది బీజేపీ చలవ మాత్రమే. దాదాపు 3,000 కోట్లు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 3,000 కోట్ల విలువైనటువంటి పెద్ద ప్రాజెక్టు కొల్లాపూర్కి ఇచ్చింది. పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరి ఐకానిక్ బ్రిడ్జికి వచ్చే వరకు దేశంలో ఎక్కలేని విధంగా కొల్లాపూర్ కనబడబోతుంది. అతి అతి త్వరలో రాబోయే రోజుల్లో కొల్లాపూర్ యొక్క నగరము, కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రపంచ పటం, భారతదేశ పటంలో చేరబోతుంది. Iconic bridge, cable suspension bridge టెండర్కు పిలిచారు. రేపు 10వ తారీఖు లాస్ట్ డేటు. 10వ తారీఖు అయిన తర్వాత, టెండర్ అయిన తర్వాత మార్చ్ ఏప్రిల్ మాసంలో పనులు మొదలవుతాయి. ఖచ్చితంగా 2 సంవత్సరాల్లో cable bridge suspension bridge complete అయిపోయి కొల్లాపూర్ రూపురేఖలు మారబోతుంది. అది భారతీయ జనతా పార్టీ చలవని. అదేవిధంగా అప్రోచ్ రోడ్స్ 13 కిలోమీటర్ల అప్రోచ్ రోడ్స్, అది కూడా టెండర్ రేపు 15 తారీఖు లాస్ట్ ఉంది. అది ఓపెన్ అయిన తర్వాత పనులు మార్చిలో మొదలైపోతున్నాయి. సో 2 సంవత్సరాల తర్వాత కొల్లాపూరు ఒక పట్టణము, కొల్లాపూర్ గ్రామము ఒక సుందరమైన నగరంగా మారబోతుంది. మరి ఈ సుందరమైన నగరము రూపురేఖలు మార్చి, కొల్లాపూర్ ప్రజల బతుకులు మార్చి, కొల్లాపూర్ ప్రజల కోసం పోరాటం పడుతున్నా, ఆరాట పడుతున్నా, కష్టపడుతున్నా, ఆలోచిస్తున్నా, మాటలు నిలబెట్టుకుంటున్న భారతీయ జనతా పార్టీకి మనం ఆదరించాల్సిన అవసరం ఉందని కొల్లాపూర్ ప్రజలకు అందరూ కూడా నేను పేరు పేరున అందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను మీ ద్వారా. కొల్లాపూర్ మారుమూల గ్రామం అభివృద్ధికి నోచుకోలేదు, పాలకుల నిర్లక్ష్యానికి గురైంది. పరిశ్రమలు కావాలి, కాలేజీలు కావాలి, రోడ్లు కావాలి అని మొత్తుకుంటున్నా కాలేదు. కానీ భారతీయ జనతా పార్టీ చేస్తుంది. రాబోయే రోజుల్లో పరిశ్రమలు రావాలన్నా, రైల్వే లైన్ రావాలన్నా, ఇన్స్టిట్యూట్స్ రావాలన్నా, బతుకులు బాగుపడాలన్నా బీజేపీ రావాలి, బీజేపీని ఆదరించాలనే విషయాన్ని మనం ఒక్కసారి అందరూ కూడా గమనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు పాలకులు ఉన్నారు, పాలిస్తున్నారు, మన మంత్రి గారు ఉన్నారు. ఈ మధ్యకాలంలో కొత్త పల్లవి ఎందుకున్నాడు? ఆయనకు మతి మరి మతి మతిపు వచ్చిందా, లేకుంటే గుర్తుపడతలేడా, లేకుంటే తెలుస్తలేదా? తెలుస్తలేదు. ఆయన ఏమంటాడు ప్రతిసారి ఎప్పుడు కూడా గత పాలకులు చేసిన నిర్లక్ష్యము, గత పాలకులు చేసిన నిర్లక్ష్యం అంటున్నాడు. మళ్ళీ గత పాలకులు ఎవరయ్యా? అన్ని పార్టీలు నీవే కదా గత పాలకులు. అధికారంలో ఉన్నావు, ఆ పార్టీలో ఈ పార్టీలో గత పాలకులు పట్టించుకోలేదు, గత పాలకులు అవినీతి, గత పాలకులు పట్టించుకోలేదు అంటే నీవే దానిలో భాగస్వామ్యం కదా.
నువ్వు గత పాలకులు నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఉన్నప్పుడు ఏం చేసినావు, ఏం ఆలోచించినావు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అది ఆయనతో సోయలేదు గత పాలకులు అని చెప్తుంటే. నిన్నటి వరకు ఎలక్షన్ల ముందు వరకు నువ్వు టీఆర్ఎస్ జెండా మోసినావు, అంతకంటే ముందు కాంగ్రెస్ జెండా మోసినావు, ఇప్పుడు కాంగ్రెస్ జెండా మోస్తున్నావు, మళ్ళీ ఇప్పుడు రాబోయే రోజు ఏ జెండా మోస్తావో తెలియదు. అటువంటి ఆయన గత పాలకులు అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ మీ యొక్క పాలనలో, మీ కాంగ్రెస్ పాలనలో ప్రజలందరూ కూడా ఆశపడి ఒక కుటుంబ పాలనను చర్మగీతం పాడాలి ఎవరైనా సరే అనే ఆలోచనతోటి కళ్ళు మూసుకొని వాళ్ళ ఆశతోటి వాళ్ళకున్న బాధలతోటి ఇవన్నీ కూడా తీర్థమైనటువంటి పెద్ద ఆశలో కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారు. మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రాష్ట్రంలో మీకు అందరూ తెలుసు. ఒక అనాలసిస్ ప్రకారము భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎన్ని పార్టీలు ఎన్ని రాష్ట్రాలు పాలించినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చిన ఒక సంవత్సరంలో పూర్తిగా విఫలమైనటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ పార్టీ ఇంత దారుణంగా ఒక సంవత్సరంలో ప్రజలకు నిరాశ గురిచేసి ప్రజల యొక్క చీత్కారాలు ఉన్న పార్టీ లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట అన్ని తప్పింది, ఏది పట్టించుకోవట్లేదు, అన్ని గాలి కొదిలేసింది. ఉద్యోగాలు అన్నది గాలి కొదిలేసింది, బళ్ళు అన్నది గాలి కొదిలేసింది, రోడ్లు అన్నది గాలి కొదిలేసింది, ఇందిరమ్మ గాలి కొదిలేసింది, అన్ని కూడా గాలి కొదిలేసి చెప్పినది ఏం చేయకుండా. కరెంటు విషయానికి వస్తే ఎక్కడ కూడా కరెంటు వస్తుందో తెలియదు. ఒక్క ప్రాజెక్ట్, ఒక్క శాంక్షన్, ఒక్క ప్రణాళిక సంవత్సర కాలం దాటిన తర్వాత ఇంతవరకు కాలేదు. ఒకటే ఒకటి ఇంతవరకు కాంగ్రెస్ పేరు మీద, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఒకటే ఒక్క అడుగు ముందుకు పడలేదు. ఎంత దారుణంగా ఉంది. ఆ దారుణంలో తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక సంవత్సరం వేచి చూసిన తర్వాత రోడ్ల మీదకి వస్తున్నారు. ఇలా రాబోయే రోజుల్లో ఇందిరమ్మ అంటున్నారు, మరి రైతులకు రైతు బంధు అంటున్నారు, రైతు భరోసా అంటున్నారు, ఉత్తమ మాటలే చెప్తున్నారు, చెప్పిన అన్ని మాటలు తప్పారు. అవి కూడా ఏమొస్తుందో తెలియదు. కానీ ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి, ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న ఈ అబద్ధ నాటకాలు ప్రజలు తిరగబడతారు. మీరు రేపు ఇందిరమ్మ ఇళ్లలో ఏదైనా మోసం చేసినా, చెప్పిన మాట తప్పినా, మీరు పైరవీలు చేసినా, మీ వంగి మాదలకు అలాట్ చేసినా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఊర్లలో నిజమైన అర్హుల కోసం, అర్హత ఉన్న వాళ్ళకి ఇళ్ల కోసం రాకపోతే మిమ్మల్ని ఊళ్ళలో తిరగనీయరు, మిమ్మల్ని నిలదీస్తారు, వాళ్ళ తరఫున పోరాడతారు. గ్రామాల్లో నిజంగా ఇల్లు లేని పేదలకు తప్ప ఇంకెవరైనా పైరవకారకు మీరు ఇల్లు కేటాయిస్తే మేము సహించలేదు, మేము మెడలు వంచైనా అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తారు. ఇది భారతీయ జనతా పార్టీ యొక్క డిమాండ్. అదేవిధంగా మీరు చెప్పిండ్రు 42% రిజర్వేషన్ ఇస్తాను రేపు ఎలక్షన్స్ రాని, ఎలక్షన్స్ రాకపోయా లోకల్ బాడీ పెట్టలేదు, ధైర్యం లేదు.
మరి మీరు ఇట్లా బీసీలకు ఇట్లా రిజర్వేషన్ ఇవ్వకుండా ఎలక్షన్లకు పోతే ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు, మీకు చర్మగీత పాడతారని చెప్పేసి మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం, మీకు హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ భాగోతాలు చూస్తే ఎంత చెప్పుకున్నా రాష్ట్రంలో మనకు తరగవు. అదేవిధంగా మన కొల్లాపూర్కి వచ్చే వరకు మన ఆమాత్యుల వారు మొత్తం కూడా మర్చిపోయిండు, అంతా కూడా చెప్పిన మాటలు కూడా మర్చిపోయిండు. ఈరోజు ఏ 98 జీవోలు ఇవాళ చిన్నబాయికి వచ్చి చూస్తే వాళ్ళ గోడు చెప్పలేని విధంగా ఉంది. వాళ్ళు మోసపోయిన బజార్లో పడేసిన చెప్పిండ్రు. వాళ్ళకి ఇచ్చిన మాటలు మొత్తం కూడా నెరవేర్చకుండా మోసం చేసిండ్రు. మాదాస్ కురువులకు మాట చెప్పారు, వాల్మీకి బోయలకు మాటలు చెప్పారు, కొల్లాపూర్ అభివృద్ధి కోసం మాటలు చెప్పారు. ఈరోజు భూములు కోల్పోయిన వాళ్ళకు నష్టపరిహారం విషయంలో మేము మా ప్రభుత్వం వస్తే మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నారు. ఇంతవరకు వాళ్ళని పట్టించుకోలేదు. ఏ చిన్న ప్రాజెక్టు కానీ చెరువు కానీ ఏది మరమ్మతు చేసింది లేదు. మరి ఈరోజు కొల్లాపూర్కి వస్తే ఈ మున్సిపాలిటీ దారుణంగా అన్ని సమస్యలతోటి, కొల్లాపూర్ మున్సిపాలిటీ లేని సమస్య లేదు. కరెంటు సమస్య, డ్రైనేజ్ సమస్య, నీళ్ళ సమస్య, దోమల సమస్య, శ్మశాన సమస్య, ఇట్లా అన్ని సమస్యలతోటి కొల్లాపూర్ మున్సిపాలిటీ మనకు అద్దం పడతా ఉంది. ఇది వాళ్ళకున్నది. కాబట్టి రాబోయే రోజుల్లో కొత్తగా వచ్చినటువంటి సంస్థాగతంగా కొత్తగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో ప్రజల తరపున, అర్హత ఉన్న వాళ్ళ తరపున, పేదల తరపున ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పోరాడబోతుంది. దానికి మీరు కాచుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ మాత్రమే అభివృద్ధి చేసిందని ప్రజలు నమ్ముతున్నారు. మీరు అభివృద్ధి పథకాలు చేయకుండా కాలం గడిపితే మాత్రం మేము ఊళ్ళలో తిరగనీయము. మీరు అది ఆలోచించాలి. అది కాకుండా అవినీతి రాజకీయాలు, మొత్తం కూడా ఇసుక రాజకీయాలు, హత్య రాజకీయాలు, ఎంత దారుణంగా హత్య రాజకీయాలు స్టార్ట్ చేసిండ్రు, తెరలేపిండ్రు. మనకు సిగ్గు అనిపిస్తుంది. మన కాన్స్టిట్యున్సీలో దాదాపు 8 నెలల క్రితం ఒక హత్య పట్ట పగలు అర్ధరాత్రి అందరి ముందర ఘోరంగా ఒక నాయకుడు హత్య చేయబడితే ఈరోజు ఆ నాయకుడిని ఎవరు చంపారు, ఏం చేశారో తేల్చుకోలేని పరిస్థితిలో ఉంది. అంటే ప్రజల యొక్క అనుమానం నిజమవుతుంది. అసలు ఏం రాకుండా పోయింది? ఏమి ప్రభుత్వమా, మంత్రియా, ఏమని అనుకోవాలి అర్థమైతలేదు. ఇట్లా అన్ని కూడా అరాచకాలు, దౌర్జన్యాలు, భయపెట్టకాలు, అది రాదు ఇది రాని చెప్పకాలు. మీరు కార్యకర్తలను కానీ అదేవిధంగా ప్రజలను కానీ భయపెట్టి భయభ్రాంతులు గురి చేస్తే భారతీయ జనతా పార్టీ సహించదని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, రేపు రాబోయే రోజుల్లో కొల్లాపూర్ రూపురేఖలు మార్చడానికి కంకణం కట్టుకున్న భారతీయ జనతా పార్టీని ఆదరించండి. భారతీయ జనతా పార్టీ ఉద్యమాలకు మద్దతు పలకండి.
మీ తరఫున భారతీయ జనతా పార్టీ పోరాడబోతుంది కాబట్టి మనందరం కూడా కొల్లాపురం కలిసికట్టుగా బాగుపరుచుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మనం రాబోయే 5 సంవత్సరాల్లో అధికారం ఇవ్వకపోయినప్పటికీ మీరు మద్దతు తెలిపితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం అనుకున్న అన్ని కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో వీళ్ళకి మొత్తం కూడా వాతలు పెట్టి వీళ్ళని ఇంటికి పంపి వీళ్ళకి బుద్ధి చెప్పేదానికి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి అందరూ కూడా లోకల్ బాడీలో మీ మద్దతు తెలపాల్సిందిగా ప్రజలందరినీ మీ ద్వారా కోరుకుంటూ అందరూ కూడా కొల్లాపూర్ ప్రజలకు రేపు జరగబోయేటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీకు భారతీయ జనతా పార్టీకి ఆశీర్వాదం అండలు మీకు కావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
కోడేరు.
ఇక్కడ
ఇక్కడ ఒకరు, అక్కడ ఒకరు.
బాగుంది.
దగ్గర.
రైట్.
కోడేరు లింగం గౌడ్ రాలేదు.
రైట్. శుభాకాంక్షలు. రైట్.
Kollapur rural Keturu Narayana, Kadam Srinivas, Kashipuram Mahesh ప్రతినిధి. స్వామి తిరుమూడి దీక్ష పోయిండు కనుక రాలేదు.
దగ్గరకు
దర్రా.
అందరు రమ్మని చెప్పు.
ఈ వృత్తి బాగుదిరింది, ఈ వృత్తి బాగుదిరింది బండకు చేతిలాగా.
అలాగే.
అంతే అయిపోయిందా?
ఆ పులా మంచిది ఏంది నువ్వు?
నారాయణ ఇద్దరికి రండి.